Proddatur municipal council సమావేశం రసభాస చోటు చేసుకుంది. గతంలో టీడీపీ ప్రభుత్వంలో కట్టిన ఇళ్లను కూల్చివేశారని ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి ఆరోపించారు. జగన్ ప్రభుత్వంలో 24,000 ఇళ్లు నిర్మించామన్న వైసీపీ కౌన్సిలర్లు చెప్పగా ఎక్కడ నిర్మించారో చూపించాలంటూ ఎమ్మెల్యే సవాల్ విసిరారు. దీంతో వైసీపీ మహిళా కౌన్సిలర్ పైకి టీడీపీ కౌన్సిలర్ మురళి దూసుకెళ్లడంతో ఇరు పార్టీల కౌన్సిలర్ల మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. కాగా సభను బాయ్కాట్ చేసి వైసీపీ కౌన్సిలర్లు బయటకు వెళ్లిపోయారు.
పోలీసులు ఏం చేస్తారు? చైర్మన్ లేని కూడా చైర్మన్ లేని పోలీసులు కౌన్సిలర్లకు మీరు వచ్చి దొబ్బేదేంది? అవతల ఈ ఆడవాళ్ళ మీదకి వచ్చింది మీకు కళ్ళు కనపరాలేదా? తప్పు.
ప్రొద్దుటూరు మున్సిపల్ కౌన్సిల్ సమావేశం రసభాస చోటు చేసుకుంది. గతంలో టీడీపీ ప్రభుత్వంలో కట్టిన ఇళ్లను కూల్చివేశారని ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి ఆరోపించారు. జగన్ ప్రభుత్వంలో 24,000 ఇళ్లు నిర్మించామన్న వైసీపీ కౌన్సిలర్లు చెప్పగా ఎక్కడ నిర్మించారో చూపించాలంటూ ఎమ్మెల్యే సవాల్ విసిరారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి సుదర్శన్ ఫోన్లో అందిస్తారు. సుదర్శన్, చెప్పండి, మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
ఈరోజు ప్రొద్దుటూరు మున్సిపల్ సాధారణ కౌన్సిల్ సమావేశం జరిగింది. సమావేశం సందర్భంగా టిడ్కో ఇళ్ల పైన చర్చ వచ్చింది. ఆ చర్చను ఫస్ట్ ఎమ్మెల్యే గారే లేవనెత్తారు. గతంలో ప్రొద్దుటూరులో టిడ్కో పథకం కింద కట్టినటువంటి ఇళ్లకు సంబంధించిన వాటిని వైసీపీ ప్రభుత్వంలో కూల్చివేశారు అంటూ ఆయన వాదన లేవనెత్తడంతో మేము 24,000 ఇండ్లు జగనన్న కాలనీలో నిర్మించాము అంటూ వైసీపీ కౌన్సిలర్లు ఆయనకు కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఆ సందర్భంగా కొంత ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఎక్కడ మీరు నిర్మించారో చూపించాలంటూ ఎమ్మెల్యే సవాల్ చేయడంతో ఒకసారిగా టీడీపీ వైసీపీ కౌన్సిలర్ల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. 5వ వార్డుకు చెందినటువంటి టీడీపీ కౌన్సిలర్ బస్సు మురళి ఎక్కువగా వాగ్వాదం చేస్తున్నటువంటి వైసీపీ కౌన్సిలర్ లక్ష్మీదేవి పైకి ఒకసారిగా దూసుకెళ్లారు. అక్కడే ఉన్న పోలీసులు అడ్డుకున్నారు. అయితే తమ కౌన్సిలర్ పైన నిండు సభలోనే దాడి చేయడానికి ప్రయత్నిస్తావు అంటూ వైసీపీ మున్సిపల్ వైస్ చైర్మన్ బంగారు మున్రెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశాడు. ఆయన పైకి దూసుకెళ్లే ప్రయత్నం చేయడంతో అక్కడ ఉన్నటువంటి పోలీసులు మిగిలిన సభ్యులు అడ్డుకున్నారు. స్థానికంగా ఎమ్మెల్యే అధికార పార్టీకి చెందిన వాళ్ళు కావడము, లోకల్ బాడీస్ అన్నిటిలో కూడా వైసీపీ వాళ్ళే అధికారంలో ఉండడంతో ఎక్కడ ఈ సమావేశాలు ఎప్పుడు జరిగినా కూడా ఏదో ఒక టాపిక్ పైన ఇరు వర్గాల మధ్య కొంత వాగ్వాదం జరుగుతూనే ఉంది. అందులో భాగంగానే ఈరోజు ప్రొద్దుటూరులో కూడా అలాంటి పరిస్థితే నెలకొనింది. తర్వాత పోలీసులు సర్ది చెప్పడంతో వైసీపీ వాళ్ళు అక్కడి నుంచి ఆవేశంగా తమను దాడి చేసే ప్రయత్నం చేశారు అంటూ నిందిస్తూ సభ నుంచి బాయ్కాట్ చేసి వెళ్ళిపోయిన పరిస్థితి కనిపిస్తోంది.
Right Sudarshan, thank you.